హాయ్ అండి, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాళ మన వీడియోలో హెల్దీ రెసిపీ వచ్చేసి జొన్న రొట్టెలండి. అది కూడా 3 మెథడ్స్లో బోలెడన్ని టిప్స్తో, ఎస్పెషల్లీ బిగినర్స్కి జొన్న రొట్టె అంటే కష్టంగా అనుకునే వాళ్ళకి చాలా ఈజీగా నేర్పించబోతున్నానండి. ఇవాల్టి ఈ వీడియోలో step by step A to Z ప్రిపరేషన్ని క్లియర్గా మీ కళ్ళకు అద్దినట్టు చూపించబోతున్నాను. ఈ జొన్న రొట్టె వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, BP, sugar, thyroid, PCOD, pregnant లేడీస్కి, ఎదుగుతున్న పిల్లలకి సైతం ఎలా ఎవ్వరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పనికొస్తుందండి. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. నేను ఇక్కడ 2 kgs వరకు జొన్నలను తీసుకున్నానండి. వీటిని సాయి జొన్నలని అంటారు. సో వీటిని ఒక 2 లేక 3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఎండబెట్టి తీసుకోండి. నేను మీతో ఒక టాప్ సీక్రెట్ టిప్ని షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే జొన్నలలో జిగుటు పదార్థం లేనందువలన రొట్టెలు చేసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయండి. సో అలా విరిగిపోకుండా ఉండాలంటే కేజీ జొన్నలకి 25 గ్రాముల చొప్పున మినప్పప్పును యాడ్ చేసుకొని గిన్నెకి పట్టించుకుంటే సరిపోతుంది. మీరు ఏ జొన్నలు తీసుకున్నా పర్లేదండి, అందులో 1 కేజీకి 25 గ్రామ్స్ చొప్పున మినప్పప్పును యాడ్ చేసి పిండి పట్టించుకోండి. ఈ మినపప్పులో ఉన్న స్టార్చ్ వలన పిండి అనేది సాఫ్ట్గా జిగురుగా అవుతుందండి. రొట్టెలు అనేవి విరిగిపోకుండా ఎలా చేస్తే అలా సాగుతాయి. టేస్ట్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన పనియే లేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మినపప్పు యాడ్ చేసుకున్న జొన్నలను నేను పిండి మిల్క్ వేసి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పిండిని నేను ముందుగానే మొత్తం జల్లించి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇక్కడ నేను ఒక వెడల్పాటి ప్లేట్లోకి 2 కప్పుల వరకు పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నేను తీసుకున్న 2 కప్పుల పిండికి ఈజీగా 4 నుండి 5 వరకు జొన్న రొట్టెలు అనేవి వస్తాయండి. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న పిండిలోకి నార్మల్ వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. మనం జొన్నలలో ఆల్రెడీ మినపప్పు వేసుకున్నాం కాబట్టి హాట్ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనం ఫ్రెష్గా ఆడించుకున్న పిండిలో జిగి అనేది చాలా ఉంటుందండి. సో ఇప్పుడు హాట్ వాటర్తో మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు పిండి అయిపోయే మూమెంట్లో జిగి అనేది తగ్గితే అప్పుడు హాట్ వాటర్తో మిక్స్ చేసుకుని రొట్టె చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేతితో ఇలా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకోండి. పిండికి వాటర్ అంతా ఇంత అని ఏం ఉండదండి. మనం తీసుకున్న జొన్నలు పాతవా కొత్తవా పిండిని బట్టి నీళ్ళు అనేవి ఎక్కువ తక్కువ పడుతూ ఉంటాయి. నాకు ఇక్కడ 2 కప్పుల పిండికి 1 కప్పు వరకు నీళ్లు పట్టాయండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మరీ సాఫ్ట్గా కలుపుకుంటే చివరి రొట్టెకి వచ్చేసరికి పిండి సెమీ సాఫ్ట్గా అయిపోతుందండి. సో కాస్త బరకగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఒక్కొక్క రొట్టెకి ఎంత పిండి కావాలో అంత పిండిని తీసుకొని ఈక్వల్ పోర్షన్స్లోకి డివైడ్ చేసుకొని ఒక మూతను కవర్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి వాటర్ని తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్ని ఇలా వాటర్లో డిప్ చేసి పక్కకు పెట్టుకోండి. అదే విధంగా ఒక అరకప్పు వరకు వాటర్ని, ఒక అరకప్పు వరకు పిండిని రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ నేను గ్యాస్ స్టవ్ బండ పైననే చేస్తున్నానండి. నేను దీన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుంటాను. మీరు చపాతీ పీట పైన లేదా మీరు ఎక్కడ చేసుకుంటారో అక్కడ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా మనం అరచేతితో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. వీడియో క్లిప్లో ఒకసారి చూడండి, మనం పిండిలో ఎటువంటి వేడి నీళ్ళు కలపకపోయినా పిండి అనేది ఎంత జిగిగా ఉందో. పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా పర్ఫెక్ట్గా వచ్చాక ఇలా రోల్ చేసుకుంటూ ఒక బాల్లా ఫామ్ చేసుకోండి. పిండిని తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ చేతి మీద నుండి ఆ చేతి మీదికి అలా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా వెడల్పుగా చేసుకోండి. లేదంటే ఇలా థంబ్ ఫింగర్తో ప్రెస్ చేసుకుంటూ ఇలా ఈ యాంగిల్లో లెఫ్ట్ నుండి రైట్కి రావాలన్నమాట. ఇలా చేయడం వలన 30% రొట్టె అనేది మన చేతిలోనే సాగి పెద్దదిగా అవుతుంది. ఇలా గ్యాస్ బండ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మన చేతికి కూడా పిండిని లైట్గా అప్లై చేసుకొని రోల్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో అబ్జర్వ్ చేసినట్టయితే నేను యాంటీ క్లాక్ వైజ్ తిప్పుకుంటూ చేస్తున్నానండి. ఇలా మన లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ అనేది ఇలా సైడ్కి చీలకుండా కంట్రోల్ చేసుకుంటూ వస్తుంది. ఇలా మనం జరపడం మాత్రం అరచేతితో జరపాలండి, తట్టడం మాత్రం ఇలా వేలితో తట్టుకుంటూ రావాలి. మనం ఇలా జరపడంలోనే మధ్యలో పిండి అనేది సాఫ్ట్గా రొట్టె అనేది ఎన్లార్జ్ అవుకుంటూ వస్తుంది.
మీకు ఇలా రొట్టెలు చేసేటప్పుడు అతుక్కున్నట్టు అనిపిస్తే లైట్గా ఫింగర్స్కి పిండిని అప్లై చేసుకోండి. ఇలా మధ్యలో పిండి అనేది అతుక్కుంటుంది కాబట్టి మనం ఇలా ఇలా అన్నప్పుడు ఈజీగా తిరగాలండి. లేదండి మాకు కింద తిరగడం లేదు అనిపిస్తే రొట్టెను పైకి లేపి కింద కొద్దిగా పొడి పిండిని వేసి చేసుకోండి. పిండిని సాఫ్ట్గా, మెత్తగా కాకుండా, గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిండిని బరకగా పట్టించుకోవాలి. 1 కేజీకి 25 గ్రామ్స్ చొప్పున మినప్పప్పును వేసుకోవాలి. ఎడ్జెస్లో మీకు ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా ఫింగర్స్తో ఈవెన్గా చేసుకుంటే సరిపోతుంది. రొట్టె అనేది సైడ్స్కి ఇలా చీలినట్టు అనిపిస్తే ఇలా ఫింగర్స్తో కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రొట్టె పైన ఉన్న పిండిని చేతితో ఇలా దులిపేసుకోండి. ఇలా ఒక కర్చను తీసుకొని కర్చతోని పిండిని ఇలా పైకి ఫ్లిప్ చేయండి. ఇలా అనుకొని మనం అరచేతిని కొంచెం కొంచెం ఇలా జస్ట్ ఇలా అనుకొని లోపలికి వెళ్ళాలండి. అప్పుడు మనం రొట్టె పెనం మీద వేసుకుందాం. రొట్టె వేసిన వెంటనే ఒక తడిగుడ్డతో ఈవెన్గా నీళ్లను పట్టించాలండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, రొట్టె అనేది సగం చేసినప్పుడే పెంచుని స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. రొట్టె వేసేప్పటికి పెనం అనేది చాలా వేడిగా ఉండాలి. ఇంకా రొట్టె వేసిన వెంటనే నీళ్లను అప్లై చేసుకోవాలి. ఇలా మనం అప్లై చేసుకున్న నీళ్ళ తడి ఆరకముందే రెండో వైపు తిప్పండి. రెండో వైపు తిప్పినాక ఒక నిమిషం పాటు అలానే వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మరోవైపుకు తిప్పుకోండి. చూడండి, రొట్టె అనేది ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగుతుందని మీరు అలానే వదిలేస్తే మాడిపోతుందండి. మీరు చేసే రొట్టె కూడా ఇలా చక్కగా పొంగాలంటే రొట్టెను వేసిన వెంటనే వాటర్ని అప్లై చేయండి. వాటర్ని అప్లై చేసిన తర్వాత ఆ నీళ్ళ తడి ఆరకముందే ఇంకొక వైపు తిప్పుకోండి. ఇంకొక వైపు తిప్పుకొని ఒక నిమిషం పాటు అలానే వదిలేసి ఒక నిమిషం తర్వాత ఇంకొక వైపు తిప్పుకుంటే సరిపోతుంది. మంట ఎంత పెద్దదిగా ఉన్నప్పటికీ కూడా సైడ్స్కి కాలదండి. సో అలా కాలనప్పుడు ఇలా కర్చతో అయినా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోండి, లేదా చేతితో అయినా తిప్పుకుంటూ కాల్చుకోండి. అంతే అండి, రొట్టె అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది నేను మీకు చూపించిన ఫస్ట్ మెథడ్.
ఇక్కడ నేను మీకు సెకండ్ మెథడ్ని చూపించబోతున్నానండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఒక పిండి ముద్దను ఇలా తీసుకొని అరచేతితో బాగా కలుపుకోండి. మనం సెకండ్ టైం కలుపుకున్న విధానంలోనే ఉంటుందండి రొట్టె అనేది. ఇలా తీసుకున్న పిండి ముద్దను కనీసం 1 లేక 2 నిమిషాల పాటైనా ఒత్తుకోండి. మీరు అనుకోవచ్చు పిండి మొత్తం ఫస్ట్ టైమే బాగా కలుపుకుంటే సరిపోతుంది కదా అని. అలా కాదండి. అలా మొత్తం ఒకటేసారి కలుపుకోవడం వలన చివరి రొట్టె వచ్చేసరికి పిండి అనేది చాలా లూజ్గా అయిపోవడంతో పాటు కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది. సో ఒక్క రొట్టెకి సరిపడా పిండిని మాత్రమే ఇలా తీసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాల్లా చేసుకొని ఇలా థంబ్నెయిల్తో ఒత్తుకోండి. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ బ్యాగ్ని తీసుకుంటున్నానండి, రౌండ్గా కట్ చేసి. ఇది నార్మల్ రైస్ బ్యాగే. ఇలా ఈ కవర్ పైన చేయడం వలన రొట్టెలు అనేవి ఈజీగా తిరుగుతాయండి చేసేటప్పుడు. రొట్టె బండ పైన రొట్టె తిరగడం లేదు అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చండి. ఇప్పుడు ఈ కవర్ పైన ఇలా కొద్దిగా పొడిపిండిని వేసి రొట్టెను ఇంతకు ముందు నేను చూపించినట్టు యాంటీ క్లాక్ వైజ్ రోల్ చేసుకోండి. యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుండి కుడివైపు కనమాట. రొట్టె చేసేటప్పుడు ఇలా మధ్య మధ్యలో ఇలా ఇలా అనుకుంటూ చేస్తే కింద పిండి అనేది ఉందా లేదా, ఈజీగా తిరుగుతుందా లేదా అని మనకు అర్థమవుతుందండి. నేను ఇంతకుముందు ఫస్ట్ మెథడ్లో చూపించినట్టే మన లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ అనేది ఇలా సైడ్స్కి చినగకుండా పర్ఫెక్ట్గా రొట్టె అనేది రౌండ్గా వచ్చేలాగా కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు రొట్టె అనేది పెద్దగా రావాలని రూల్ ఏం లేదండి. జస్ట్ మీ అరిచేతిలో ఎంత పడుతుందో అంత చేసుకుంటే సరిపోతుంది. రొట్టె చేసేటప్పుడు పిండి అనేది తిరగనట్టు అనిపిస్తే ఇలా లైట్గా నీళ్ళను అద్దుకొని చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తించుకోండి, ఇలా చేసుకున్న జొన్న రొట్టె కింది పార్ట్ అనేది పై వైపుగా వచ్చేలాగా పెనం పైన వేసుకోండి. ఇక్కడ మీరు వీడియో క్లిప్లో చూసినట్టయితే ఈ రొట్టె అనేది ఇలా కవర్తో సహా పైకి లేస్తుందండి. మీరు పెనం దగ్గర వరకు పట్టుకెళ్ళి వేసినా పర్లేదు, లేదంటే ఇలా పేపర్ని వంచితే రొట్టె అనేది ఈజీగా మన చేతిలోకి వస్తుంది. ఈ రొట్టెను ఇలా నెమ్మదిగా చేతిలోకి తీసుకొని వేడి వేడి పెనం పైన వేసుకోండి. ఇంతకుముందు ఫస్ట్ మెథడ్లో చెప్పినట్టు రొట్టె వేసిన వెంటనే ఇలా క్లాత్తో వాటర్ని అప్లై చేసుకోవాలండి. కొందరు పెద్దవాళ్ళు డైరెక్ట్గా చేతితోనే వాటర్ని అప్లై చేస్తూ ఉంటారు.
ఇలా తడి క్లాత్తో వాటర్ అనేది అప్లై చేయడం వలన చెయ్యి అనేది కాలదండి. ఇంకా స్టవ్ మీద పిండి పడి పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. రొట్టె వేసిన వెంటనే వాటర్ని అప్లై చేసుకోండి. ఆ వాటర్ తడి ఆరక ముందే ఇంకో వైపు తిప్పుకోండి. ఇంకొక వైపు తిప్పుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత మరో వైపు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కడెక్కడైతే మనకు కాలలేదు అనిపిస్తుందో అక్కడ ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటే సరిపోతుందండి. రొట్టె అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం థర్డ్ మెథడ్లోకి వెళ్దాం. ఇక్కడ నేను థర్డ్ మెథడ్ని చపాతీ పీట పైన రోలర్తో ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం ఆల్రెడీ పిండిలో మినపప్పు కలిపాం కాబట్టి దీంట్లో జిగి ఉండడం వలన ఈ రొట్టెలు అనేవి చపాతీలాగా ఈజీగా రోల్ చేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న పిండి ముద్దను 1 లేక 2 నిమిషాల పాటు బాగా ఒత్తుకోండి. ఇలా రౌండ్గా బాల్లా చేసి థమ్ ఫింగర్తో ఇలా చేతితోనే వెడల్పుగా చేసుకోండి. ఇప్పుడు ఈ పీట పైన కొద్దిగా పొడి పిండిని వేసి చపాతీ రోలర్కి కూడా పిండిని అప్లై చేసి ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా బిగినర్స్ అయినా కొద్దిగా కింద పొడి పిండి ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు సర్క్యులర్ మోషన్లో జరుపుకుంటూ పిండిని ఊరికే అలా లైట్గా రోలర్తో ప్రెస్ చేసుకోండి. మరి పూరీలను చపాతీలను ఒత్తుకున్నంత హార్డ్గా ఒత్తుకోకండి. మీకు ఎడ్జెస్లో ఎక్కడెక్కడ లావుగా అనిపిస్తుందో అక్కడ ఈ చపాతీ రోలర్తో ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్లోకి చేసుకోండి. కానీ మధ్య భాగంలో ఎక్కువ ఒత్తుకోకండి. అలా ఎక్కువగా ఒత్తుకోవడం వలన రొట్టెలు అనేవి మధ్యలో చినిగిపోయే అవకాశాలు ఉంటాయండి. మనం ఎంత చపాతీ రోలర్తో ఒత్తుకున్నా కానీ చివరిలో ఇలా చేతితో చీలికలను కవర్ చేసుకుంటూ ఒత్తుకోండి. ఇలా రొట్టెకున్న చీలికలను కవర్ చేసుకుంటే రొట్టె ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫైనల్లీ రొట్టె మీద ఉన్న ఎక్స్ట్రా పిండిని ఇలా దులిపేసుకొని, ఇది చపాతీ పీట కాబట్టి ఇలా కిందికి నెమ్మదిగా చేతి మీదికి జరుపుకుంటే పెనం మీద ఈజీగా వేసుకోవచ్చండి. అంతే అండి, సింపుల్. ఈ 3 మెథడ్స్ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. ఈ రొట్టెలు చేయడం ఏం బ్రహ్మ విద్య కాదు, కానీ ఈ పిండిలో జిగుటు లేనందువలన రొట్టెలు అనేవి విరిగిపోతూ ఉంటాయండి. ఇలా మినపప్పు యాడ్ చేసుకోవడం వలన రొట్టెలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. చేయడం రాదు అంటే అది ఎప్పటికీ రాదండి. ట్రై చేయండి, ఒక్కసారి లేకున్నా 10 సార్లకైనా పర్ఫెక్ట్గా చేస్తారు. So nothing is impossible. మీరు ట్రై చేశాక ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.